కొవ్వు నానా విధములుగా మనకి సంప్రాప్తమైద్ది. అధికారాన్ని బట్టి కొవ్వు వచ్చిద్ది, డబ్బును బట్టి కొవ్వు వచ్చిద్ది, అందాన్ని బట్టి కొవ్వు వచ్చిద్ది, జ్ఞానాన్ని బట్టి కొవ్వు వచ్చిద్ది. విచిత్రం, అతి భక్తి వల్ల కూడా కొవ్వు వచ్చిద్ది. కాస్త బాగా భక్తిగా ఉన్నోళ్ళు కాస్త భక్తిలో బలహీన పడ్డోళ్ళని చాలా తేలిగ్గా మాట్లాడతారు, చిన్న చూపు చూస్తారు. అసలు వీళ్ళు అంటరానోళ్ళు, వీళ్ళు అపవిత్రులు, దరిద్రులు అన్నట్టు చూస్తారు. దాన్ని భక్తి గర్వం అంటారు. అది కూడా గర్వం. డబ్బును బట్టి గర్వం, అధికారాన్ని బట్టి గర్వం, అందాన్ని బట్టి గర్వం. కొంతమందికి దేవుడు కొన్ని వరాలు ఇస్తాడు, ఆ వరాలను బట్టి గర్వం. కొంతమందికి వాళ్ళ తలాంతు, టాలెంట్ను బట్టి గర్వం, కులాన్ని బట్టి గర్వం, కుల గర్వం, మత గర్వం. ఇట్లాగా కొంతమందికి వాళ్ళ కుటుంబాలను చూసుకొని, వాళ్ళ బంధు జనావాళ్ళని చూసుకొని గర్వం. కొంతమందికి వాళ్ళ జ్ఞానాన్ని, వాళ్ళ తెలివితేటలను చూసుకొని గర్వం. కొంతమందికి వాళ్ళకున్న ఆస్తిపాస్తులు, డబ్బు దశకాన్ని బట్టి గర్వం. ఇలాగా భౌతికమైన కొన్నిటిని చూసి గర్వం, ఆత్మీయంగా కొన్నిటిని బట్టి గర్వం. ఇదంతా కొవ్వు లెక్కలోకి వచ్చింది. అతిశయపడితే, ఏదన్నా గర్వపడితే ఆ అధికారం, ఆ అర్హత ఒక దేవుడికే ఉంది, మనకు లేదు. మనం ఏదైనా కలిగి ఉన్నామంటే ఆయన దయా, దానం, ఆయన కృప, ఆయన సహాయం. ఆఖరికి మనం ధరించుకున్న ఈ శరీరం సైతం మనకై మనం తెచ్చుకున్నది కాదు, మనం ఏర్పరచుకున్నది కాదు, ఆయన ఇచ్చిన దానమే. మన ప్రాణాత్మ దేహములను నిర్మించిన నిర్మాణకుడు ఆయన, దాని పోషణ కావలసిన సమస్తాన్ని సమకూర్చిన వాడు ఆయన. నువ్వు జ్ఞానివై ఉన్నావంటే జ్ఞానం నీకు ఇచ్చింది ఆయన, అందగాడివై ఉంటే అందం ఇచ్చింది ఆయన, తెలివితేటలు ఉంటే ఆ తెలివితేటలు ఇచ్చింది ఆయన, ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉంటే అది ఇచ్చింది ఆయన, భక్తిలో ఏదన్నా నిలబడి నిలకడగా పరిశుద్ధతలో, నీతిలో, యథార్థతలో క్రమంగా ఉన్నావంటే నిలబెట్టింది ఆయన, నిలబెట్టింది ఆయన. అతిశయించువాడు ప్రభువునందే అతిశయించవలెనని వ్రాయబడినది నెరవేరినట్లు ఆయనే మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమునాయను అన్నాడు. కాబట్టి మనం అతిశయపడడానికి ఏ ఆధారం కూడా లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ మానవ నైజం చెప్పనా, ఈ టైప్ ఆఫ్ మైండ్ తక్కువ. ఏ ఏదన్నా ఒక విషయంలో కొద్దిగా మనకు కొంచెం ప్రత్యేకంగా కనబడితే ఆటోమేటిక్గా దాన్ని బట్టి మనం ఎచ్చులు పట్టడం, అతిశయపడటం, గర్వించటం అనేది ఎక్కువ.